ఇంకా కార్యక్రమాలు చేయాలి, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయాలంటే ప్రజల సహకారం నాకు చాలా చాలా అవసరం. తల్లి, మీ అందరు తెలుసు, స్వచ్ఛ మంగళగిరి కార్యక్రమానికి నేను స్వీకారం చుట్టా. దాదాపు 1000 టన్నులు, 10 కాదు 100 కాదు తల్లి, 1000 టన్నులు చెత్త బయటకు వచ్చింది కెనాల్ దగ్గర నుంచి అంతా. ఆ చెత్త అక్కడికి వెళ్ళిందంటే దానికి కారణం మనమే వేస్తున్నాం. దానికి మీరు అందరూ ఫుల్ స్టాప్ పెట్టాలి, చెత్త వేయకూడదు. ఈరోజు మా పారిశుద్ధ్య కార్మికులు బాగా కష్టపడుతున్నారు, ప్రతిరోజు మీ ఇంటికి వస్తున్నారు, చెత్త ఎత్తుతున్నారు. అందుకే ప్రజలందరూ కోరుతున్నా, స్వచ్ఛతలో కూడా మంగళగిరి నంబర్ 1లో ఉండాలి. మౌలిక సదుపాయాలన్నీ మేము కల్పిస్తాం, అన్ని కార్యక్రమాలు మేము చేపడతాం, కానీ మీ సహకారం లేకపోతే ఇవన్నీ సాధ్యం కాదు. అందుకే సంవత్సరం సమయం ఇస్తా, వచ్చే సంవత్సరం నుంచి కర్ర పట్టుకుని మంగళగిరిలో నేను తిరుగుతా. ఎందుకో తెలుసా? ఇంటి ముందర ఎవరన్నా చెత్త వేస్తే మిమ్మల్ని బయటికి తీసుకొచ్చి మీరు నేను కలిసి ఆ చెత్త ఎత్తాలి. చెత్త.